కన్నడ సినిమా ఇప్పుడు గోల్డెన్ ఫేజ్లో నడుస్తుంది. అక్కడ కమర్షియల్ సినిమాలు పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ని షేక్ చేస్తుంటే కంటెంట్ ఉన్న సినిమాలు సైతం ప్రేక్షకులను మెప్పిస్తున్నాయి. ఈ క్రమంలోనే లేటెస్ట్గా సు ఫ్రమ్ సో అంటూ మరో సినిమా వచ్చింది. జేపీ తుమినాడ్ డైరెక్షన్లో తెరకెక్కిన ఈ సినిమాను రాజ్ బి శెట్టి నిర్మించారు. షానిల్ గౌతమ్, జేపీ తుమినాడ్, సంధ్య అరకెరే ఈ సినిమాలో నటించారు. విలేజ్ బ్యాక్ డ్రాప్ లో కామెడీ ఎంటర్టైనర్ గా ఈ మూవీ వచ్చింది. ఇక కథ ఏంటి అంటే ధర్మస్థలి దగ్గరలో ఉన్న ఒక ఊళ్ళో జరిగే కథే ఈ సినిమా. అశోక్ అనే వ్యక్తి పెళ్లి నుండి తిరిగి వస్తూ ప్రేమించిన అమ్మాయిని కలవాలని బాత్రూంలో ఉన్న ఆమెను చూడాలని అనుకుంటాడు. అయితే అది చూసిన ఇద్దరు వ్యక్తులు అతన్ని పట్టుకుంటారు. అప్పుడే అతనికి దయ్యం పట్టినట్టు డ్రామా ఆడతాడు. అలా అతనికి దయ్యం పట్టిందన్న విషయం ఊళ్ళో వైరల్ అవుతుంది. ఆ దయ్యాన్ని వదిలించడానికి కరుణాజీ స్వామిని తీసుకొస్తారు. అతను ఏం చేశాడు, అశోక్ చేసిన హంగామా ఏంటి, ఫైనల్ గా కథ ఎలా ముగిసింది అన్నదే సు ఫ్రమ్ సో సినిమా కథ. సినిమా ఓ పక్క భయపెట్టినట్టు చేస్తూనే నవ్విస్తుంది. సు ఫ్రమ్ సో ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వెళ్తే నవ్వుల జాతర కన్ఫర్మ్ అన్నట్టే. మలయాళం, కన్నడలో మాత్రమే ఇలాంటి రూటెడ్ సినిమాలు వస్తాయి. మన తెలుగులో ఎందుకు రావు అనుకుంటాం. అయితే అలాంటివి ఏ భాషలో వచ్చినా సరే ఆదరిస్తారు మన తెలుగు ఆడియన్స్. మైత్రి మేకర్స్ రిలీజ్ చేసిన సు ఫ్రమ్ సో తెలుగులో కూడా మంచి రిజల్ట్ అందుకుంది. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.